హాయ్ హలో అండి. ఈరోజు లలితా సహస్రంలో 79లో రెండు లైన్లకి భావాన్ని చెప్పుకుందాం. తాపత్రాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక. తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక అనగా ఆధ్యాత్మిక, అధిభౌతిక, అధిదైవిక తపము అనేది అగ్ని చేత తపింపబడిన వారులకు మిక్కిలి సంతోషమును కలుగు చేయనట్టి వెన్నెల వంటి దానవు. తరుణీతాపసారాజ్య తను మధ్య తమోపహ. తరుణి ఎప్పుడూ తరుణ వయస్సు అనగా ఒకే రీతి వయస్సు కలిగి ఉండేటటువంటి దానవు. తాపసారాజ్య తపస్సు చేయబడి వారిచే ఆరాధింపబడి ఉండేటటువంటి దానవు. తను మధ్య కృషించబడిన లేదా సన్నని కటి ప్రదేశము కలిగిన అనగా సన్నని నడుము కలిగి ఉండేటటువంటి దానవు. తమోపహ చీకటిని లేదా అజ్ఞానాన్ని పోగొట్టుదానవు.